అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ పద్దెనిమిది, ఏప్రిల్ పంతొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కర్కాటక రాశివారు చంద్రుడి ఆధిపత్యంలో జన్మించిన అద్భుతమైన వ్యక్తులు. హృదయం నిండా ప్రేమ, కరుణ, సానుభూతి ఉంటుంది. చంద్రుడు మనోభావాలకు ప్రతీక కాబట్టి మీరు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మీరు మీ కుటుంబ సభ్యుల క్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. జలతత్వం ప్రాతినిధ్యం ప్రయించిన నాలుగవ రాశి కర్కాటకం ప్రవాహంలాగా మారి అద్భుతమైన సామర్థ్యాన్ని మీకు ఇస్తుంది. పరిస్థితులకు అనుకూలంగా మారే మీ స్వభావం వలన ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొంటారు. కర్కాటక రాశి వారు అద్భుతమైన మెమరీతో పాటు గొప్ప ఊహాశక్తి కూడా కలిగి ఉంటారు. గతాన్ని గుర్తుంచుకోవడంలో మీరు దిట్ట. అందుకే చరిత్ర, పురాణాలు, సాంప్రదాయాలపై మీకు ఎంతో ఆసక్తి ఉంటుంది. అంతర్జ్ఞానం విషయంలో మీరు అందరికంటే ముందుంటారు. ఒక విషయం జరగబోతుందని మీరు మనసు చెప్తుంది, అది నిజంగా జరుగుతుంది. దేవీ దేవతలపై భక్తి భావం, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి మీకు సహజంగా ఉంటుంది. చంద్రుడి వల్ల మీరు ప్రశాంతంగా, మృదువుగా కనిపించిన అవసరమైనప్పుడు సింహంలా నిలబడే శక్తి మీలో దాగి ఉంటుంది. మీ వ్యక్తిత్వంలోని ఈ రెండు విరుద్ధ కోణాలు మిమ్మల్ని అత్యంత ఆసక్తికరమైన వ్యక్తిగా మారుస్తాయి. ఆస్ట్రాలజీ ప్రకారం కర్కట రాశి వారికి అద్భుతమైన సమర్శకులు. మీ ఇల్లు దేవాలయంతో సమానం. నివాసాన్ని అందంగా, ఆహ్లాదకరంగా ఉంచడానికి శ్రద్ధ చూపిస్తారు. వంటకాలు చేయడంలో మీకున్న నైపుణ్యాన్ని ప్రశంసించిన వారు చాలా అరుదు. మీ మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. స్నేహానికి మీరు ఇచ్చే విలువ అద్భుతమైనది. ఒకసారి మీ నమ్మకాన్ని గెలుచుకున్న వ్యక్తి జీవితకాలం మీ విశ్వాసాన్ని పొందుతారు. మీ జీవితంలో వచ్చే ఆర్థిక ఒడిదుడుకులు మీరు అధికంగా ఎదుర్కొంటారు. కష్టకాలంలో డబ్బు దాచుకోవడం, మెల్లగా సంపాదించుకోవడం మీ స్వభావం. జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశి వారిని మీ లక్షణాలు వారిని సమాజంలో ఎంతో విలువైన వ్యక్తులుగా నిలబెడతాయి. కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం కర్కాటక రాశి వారికి కుటుంబంలో సామరస్యం, పరస్పర గౌరవం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. అయితే ఈ వారంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉన్నది. తల్లిదండ్రులను అవమానించవద్దు. వారి అనుభవాన్ని గౌరవించండి. వారి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. మీ జీవిత భాగస్వామి కొంచెం ఒత్తిడికి లోనవుతారు. వారిని అర్థం చేసుకొని ఓపికగా వ్యవహరించండి. పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. శుక్రవారం నుండి ఆదివారం వరకు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పెద్దలు చెప్పే విషయాలు వినడం వల్ల కుటుంబంలో సమస్యలు తగ్గుతాయి. వారాంతంలో కుటుంబంతో కలిసి ఏదైనా మంచి స్థలానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి. మీ అంకిత భావం ప్రశంసించబడుతుంది.
కార్యాలయంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఉన్నతాధికారులు మిమ్మల్ని మోసం చేయొచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వారి మాటలను నమ్మే ముందు పరిస్థితులను బాగా అర్థం చేసుకోండి. మీ పని విధానాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశం ఉన్నాయి. వారం మధ్యలో పని ఒత్తిడి పెరగవచ్చు, కానీ మీరు దాన్ని సమర్థవంతంగా నిర్వహించగలరు. కొత్త పనితీరును ప్రదర్శించే అవకాశాలు వస్తున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రపంచ అనుభవం గల వారికి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. గురువారం మరియు శుక్రవారం రోజులు మీకు పని విషయంలో అత్యంత అనుకూలంగా అనుకూలంగా ఉంటుంది. ఈ వారం ఆర్థిక పురోగతికి మంచి అవకాశాలున్నాయి. మీ ఆదాయం పెరగవచ్చు, అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఆదివారం నాడు మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. పనికిరాని పనులకు డబ్బు ఖర్చు చేయవద్దు. మీరు కొత్త ఇల్లు లేదా ఫ్లాట్ కొనే అవకాశాలున్నాయి. రియల్ ఎస్టేట్ భూమి కొనుగోలుకు సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండండి. అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేయండి. పెట్టుబడి విషయాల్లో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ప్రత్యర్థులతో ఎక్కువగా సమయం చేసుకోకండి. వారు మీ నష్టం కలిగించవచ్చు. నిర్ణయాలు తీసుకునే ముందు చక్కగా ఆలోచించండి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. కొత్త పెట్టుబడిదారులు మీ వ్యాపారంలో ఆసక్తి చూపవచ్చు. వారం మధ్యలో కొంత కాంట్రాక్టులు లేదా ఒప్పందాలు కుదిరే అవకాశం ఉన్నది. రవాణా రవాణా వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలను పొందుతారు. ఆన్లైన్ వ్యాపారవేత్తలు కూడా మీకు మంచి సమయం. వారాంతంలో సరైన మార్కెటింగ్ వ్యూహాలు పొందు రూపొందించడంపై దృష్టి పెట్టండి. ఈ వారం కర్కాటక రాశి వారి ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. మహిళలకు ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ప్రత్యేకించి వారు ప్రారంభంలో మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. బయట తినే ఆహారాన్ని తగ్గించండి. నీటిని తగినంత తాగడం మర్చిపోవద్దు. మీ దీర్ఘకాలిక ఉద్రిక్తతను తొలగిపోవచ్చు, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించడానికి యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. వ్యాయామానికి తగిన సమయం కేటాయించండి. పాత వ్యాధులున్న వారు మందులు సరిగ్గా తీసుకోవాలి. వారాంతంలో విశ్రాంతానికి తగిన సమయాన్ని కేటాయించండి. పూర్తిగా అలసిపోయేంత పని చేయవద్దు. మీ శారీరక శక్తిని పెంచుకోవడానికి పోషకాలు ఆహారం తీసుకోండి. విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మీ చదువులో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు పొందుతారు. మీ చదువులో మీ దృష్టిని మరింత కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయండి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మంచి సమయం. మీరు కష్టపడి చదివితే మీ విజయం సాధిస్తారు. మీరు ఏ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే మీ టీచర్ని సంప్రదించడానికి వెనకాడవద్దు. వారాంతంలో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఇది భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. వివాహితులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. వారం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు రావచ్చు. మీ జీవిత భాగస్వామి కొంచెం ఒత్తిడికి లోనవుతారు. వారిని అర్థం చేసుకొని సహనంతో వ్యవహరించండి. సమస్యలను మాట్లాడి పరిష్కరించుకోవడం మంచిది. వారం మధ్య భాగంలో పరిస్థితులు మెరుగుపడతాయి. మీ భాగస్వామితో కలిసి సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. వారాంతంలో విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబ సమస్యలున్నవారు ఓర్పుతో వ్యవహరించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది. వారితో మీ భావాలను నిజాయితీగా పంచుకోండి. అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. అది మీ సంబంధానికి హాని కలిగిస్తుంది. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభించే వారికి ఇది మంచి సమయం. మీరు కలుసుకునే కొత్త వ్యక్తితో ఆకర్షణ అనుభూతి చెందవచ్చు. అయితే మీ మనసును అర్థం చేసుకునే వ్యక్తిని ఎంచుకోండి. వారాంతంలో మీ ప్రియమైన వ్యక్తితో ప్రత్యేకమైన సమయాన్ని గడపవచ్చు. కానీ వారి కుటుంబంతో మర్యాదపూర్వకంగా వ్యవహరించడం మర్చిపోవద్దు. కర్కాటక రాశి వారిని ఈ వారం ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలు. శివాలయాన్ని సందర్శించి శివుడికి నీటితో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. చంద్రుడికి ప్రియమైన తల్లిని వస్తువులు దానం చేయండి. పాలు, బియ్యం, వెండి, తెల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజు ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సోమవారం రోజు దుర్గాదేవిని పూజించడం వల్ల ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరాన్ని అర్పించండి. కుటుంబంలో సామరస్యం కొరకు పసుపు రంగు లేదా తెల్లని వస్త్రాలు ధరించండి. ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోయండి. ఇది మీకు ఆరోగ్యానికి మంచిది. ఈ పరిహారాలను పాటించడం వల్ల మీ మార్పు ఫలితాల్లో మంచి మార్పులు వస్తాయి. చంద్రుడు మీ రాశికి అధిపతి కాబట్టి చంద్రుడికి సంబంధించిన పరిహారాలు అత్యంత ప్రభావితంగా ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్స్ ఇచ్చి షేర్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.